శంబర పోలమాంబకు పట్టు వస్త్రాలు సమర్పించిన మంత్రి గుమ్మడి సంధ్యారాణి. శంబర పోలమాంబకు మంగళవారం రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలను సమర్పించారు. మంత్రి సంధ్యారాణి కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారిని దర్శించుకున్నారు. దేవస్థానం కార్యనిర్వహణాధికారి నారాయణరావు, అర్చకులు సాంప్రదాయబద్ధంగా పూర్ణకుంభంతో స్వాగతం పలికి అమ్మవారి పట్టు వస్త్రాలు అందించి ఆలయ సాంప్రదాయంతో ప్రత్యేక పూజలు చేసి ఆశీర్వచనాలు అందించాలని ఆకాంక్షించారు. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించే మహత్కర భాగ్యాన్ని కల్పించిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు మంత్రి తెలియజేశారు.
నా పేరు శివరామకృష్ణ అండి. రాజమండ్రి నుండి శంబర పోలమాంబ యాత్ర కోసం దర్శనార్థం వచ్చానండి. నేను గతంలో ఇక్కడ 2011 వరకు ఇక్కడ నివాసిగా ఉండేవాడిని శివరాంపురం గ్రామంలో. అప్పట్లో ప్రతి సంవత్సరం అమ్మవారి దర్శనం చేసుకునేవాడిని. అప్పటికి ఇప్పటికీ పోల్చి చూస్తే చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. భక్తులు తాకిడి పెరిగినప్పటికీ దానికి తగ్గట్టుగా మంచి ఏర్పాట్లు జరగడం జరిగింది. ప్రత్యేకంగా ఈ సంవత్సరం అమ్మవారి దేవస్థానం చుట్టూ ఉన్న ల్యాండ్ అంతా కూడా సీసీ రోడ్స్ వేసి మంచి సంరక్షణ పరంగా ఏర్పాట్లు చేసి భక్తులకి చాలా మంచి దర్శనం జరిగేటట్టు ఇక్కడ మంచిది ఏర్పాట్లు చేయడానికి ఎనలేని కృషి చేశారు. ముఖ్యంగా సంధ్యారాణి మేడం గారు మంత్రివర్యులు అయిన తర్వాత మొదటిసారిగా జరుపుకున్న ఉత్సవం చాలా దిగ్విజయంగా పూర్తి చేయడం కోసం మంచి మంచి ఏర్పాట్లు చేయడంలో మేడం గారు ఎనలేని శ్రద్ధ కనిపించిన విషయం కొట్లాడుతూ కనిపిస్తుంది. ఇక్కడికి రావాలనుకునే భక్తులు ఎవరూ కూడా ఇబ్బంది పడకుండా దర్శనం చేసుకున్నారు. అందరూ వచ్చి ప్రతి వారం దర్శనం చేసుకుని వెళ్లాల్సిందిగా నా తరపు నుంచి నేను కోరుకుంటున్నాను. సంబరపాలమాంబకి జై. సంధ్యారాణి మేడం గారికి ధన్యవాదాలు.
ఈశ్వరం శంబర శ్రీకృష్ణ ప్రెసిడెంట్ని. అలాగే శ్రీ శంబర పోలమ్మ జాతర శుభాకాంక్షలు ప్రజలందరికీ నా నమస్కారం. అలాగే మేడం వచ్చి నుంచి ఫస్ట్ టైం మినిస్టర్ అయిన వల్ల కింద సంవత్సరంకి ఇప్పటికి కేవలం 2 కోట్ల 40 లక్షల వరకు ఇచ్చింది మేడం గారు. 2 కోట్ల 40 లక్షల వరకు ఇచ్చి ఇది ఈ డెవలప్మెంట్ ఏనాడో లేదు. ఇది ఫస్ట్ టైం జరిగింది శంబర పండగకి, ఏనాడో లేదు. ఇలాంటి వరకు ఇచ్చింది 2 కోట్ల 40 లక్షలు. ఇంకా పెండింగ్ ఉంది, పండగ పూర్తి చేస్తారు. ఆ సెట్లు కూడా వచ్చి మేడం దయ వల్ల ఇంతవరకు ఎప్పుడు ఏ నాడు ఎవరు చేయలేదు. అలాగే చైర్మన్ కూడా కొత్తగా వచ్చారు, మంచిగా ఎత్తుకి ఇచ్చింది మేడం. దానివల్ల అందరికీ మంచి హుషారు ఉంది. చైర్మన్ గల ఈ వచ్చే భక్తులు కూడా ఏ ఇబ్బంది లేకుండా సౌకర్యం కూడా కల్పించాము. ఆరోగ్యం కానీ, వాటర్ కానీ, నీళ్ళు కానీ, అలాగే పులిహోర ఇచ్చడం కూడా మా శ్రీకృష్ణ యూత్ పెట్టింది. ఆ వాటర్ కానీ పాలు కానీ చిన్నపిల్లలకి క్లీన్ అయినా కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ బందోబస్తు కానీ, డిపార్ట్మెంట్ కానీ, ఎండోమెంట్ కానీ అందరూ సహకారంతో ఈ పండగ జాతర శుభాకాంక్షలు తెలుపుకొని బాగా జరుపుకుంటాను. జై శంబరపోలమ్మ.
ముందుగా శంబర పోలమాంబ జాతర శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు మొట్టమొదటిసారిగా అంటే కవరిపల్లిలో ముత్యాలమ్మ పండుగ ఉంటున్నప్పుడు అక్కడ మేమే పూజారులం కాబట్టి అమ్మవారిని వెనక పెట్టి ఇంతవరకు మొదటి మంగళవారం నేను ఇన్ని రోజులు కూడా పోలమాంబను దర్శించుకోలేదు. ఈరోజు ఉదయం వెళ్ళి ముత్యాలమ్మను దర్శించుకొని పోలమాంబను దర్శించుకోవడానికి వచ్చాం. రాష్ట్ర పండుగగా ఉన్నటువంటి శంబర పోలమాంబ జాతర ఇది ముఖ్యంగా గిరిజనుల జాతర. ఈ జాతరకి పట్టు వస్త్రాలు సమర్పించే భాగ్యం ఈరోజు నాకు కల్పించినందుకు ముఖ్యంగా మా చంద్రబాబు నాయుడు గారికి నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాష్ట్ర పండుగ గుర్తించిన తర్వాత రాష్ట్ర మంత్రిగా నాకు చాలా సంతోషంగా ఉంది. మా కుటుంబంతో వచ్చి ఈరోజు పట్టు వస్త్రాలు సమర్పించాం. ఆ తల్లి రాష్ట్ర ప్రజలందరినీ కూడా క్షేమంగా చూడాలని, ఆ తల్లి ఎప్పుడూ కూడా అందరినీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, వర్షాలు సకాలంలో పడి పంటలు బాగా పండాలని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి పరిపాలనకి అవసరమైనటువంటి శక్తి సామర్థ్యాలు కల్పించాలని, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. జై పోలమాంబ, జై ముత్యాలమ్మ.